భారత్‌కు రక్షణ ఎగుమతులపై అమెరికా కీలక నిర్ణయం తీసుకుంది. FGM 148 Javelin anti tank guided missiles సిస్టంతో పాటుగా M982A1 Excalibur precision guided artillery projectile వాటి యొక్క అనుబంధ సామాగ్రిని భారత్కు విక్రయించనుంది. దాదాపుగా 824 కోట్ల విలువైన ఈ భారీ డీల్కు ఇరు దేశాల మధ్య కూడా ఒప్పందం కుదిరింది. దీనిపై అమెరికాకు చెందిన డిఫెన్స్ సెక్యూరిటీ కోఆపరేషన్ ఏజెన్సీ ఓ నోటిఫికేషన్ను విడుదల చేసింది. భారత్కు అందించనున్న ఆయుధ సామాగ్రి జాబితాలో 100 జావెలిన్ మిసైళ్లు, ఒక flight by round, 25 command launch యూనిట్లు, ట్రైనింగ్ ఎయిడ్లు, సిమ్యులేషన్ రౌండ్లు, ఆయుధ సామాగ్రితో ముడిపడిన విడిభాగాలు ఉన్నాయని డిఎస్సిఏ తెలిపింది. 417 కోట్ల విలువైన 216 యూనిట్ల M982A1 ప్రొజెక్టైల్స్ను, 405 కోట్ల విలువైన 126 యూనిట్ల జావెలిన్ మిసైల్ సిస్టమ్లను భారత్కు విక్రయిస్తున్నట్లు పేర్కొంది. ఈ మొత్తం సామాగ్రికి అమెరికా సైన్యం వైపు నుంచి పూర్తి స్థాయి జీవితకాల మద్దతు లభిస్తుందని వెల్లడించింది. ఈ ప్రాతిపాదిక లావాదేవీకి అవసరమైన సర్టిఫికేషన్ను అమెరికా కాంగ్రెస్కు డిఎస్సిఏ అందజేసింది. అమెరికా భారత్ల వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని బలోపేతం చేసేందుకు ప్రధాన రక్షణ రంగం భాగస్వామి అయిన భారత్ భద్రతను మెరుగుపరిచేందుకు ఈ ఆయుధ సామాగ్రిని విక్రయిస్తున్నాం. ఈ విక్రయ డీల్ అమెరికా విదేశాంగ విధానం, జాతీయ భద్రతా లక్ష్యాలకు మద్దతును అందిస్తుంది. దీనివల్ల ఇండో పసిఫిక్, దక్షిణ ఆసియా ప్రాంతాల్లో రాజకీయ సుస్థిరత, శాంతి, ఆర్థిక వికాసానికి ఊతం లభిస్తుంది. ఆ ప్రాంతాల్లో సైనిక పరమైన సమతుల్యత కూడా ఏర్పడుతుంది. ఈ ఆయుధ సామాగ్రి ప్రస్తుత, భవిష్యత్తు ముప్పులను అత్యంత ఖచ్చితత్వంతో ఎదుర్కొనేలా భారత్కు ఉపయోగపడుతుంది. ఖచ్చితత్వంతో దాడులు చేయగల సామర్థ్యం భారత్కు లభిస్తుంది. ఈ సామాగ్రిని భారత సైన్యం సమర్థవంతంగా వినియోగించగలదు అని డిఎస్సిఏ ఓ ప్రకటనలో వెల్లడించింది. అమెరికా మెప్పు కోసమే మోడీ భారీగా రక్షణ ఆయుధాలను కొంటున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.